సరే రణ్వీర్, నీ కూతుర్నైతే రేపు అప్పగిస్తాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అనేసి అమర్ చెప్తాడనమాట. రణ్వీర్ అయితే అమర్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇన్ని రోజులు నాకు డౌట్ ఉండేది, ఇప్పుడైతే ఖచ్చితంగా కన్ఫర్మ్ అయిపోయింది. రణ్వీర్కి తన వైఫ్ ఎక్కడుందో తెలుసు, కానీ చెప్పడం లేదు. ఎందుకు జాగ్రత్త పడుతున్నాడో తెలుసుకోవాలి అనేసి అమర్ అనుకుంటూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే బాగి అలాగే అంజు పాప రాథోడైతే ఆశ్రమానికైతే వెళ్తారనమాట. అయ్యో బాగి మేడం మీరు వచ్చారా అసలైతే, ఇంకా మా వార్డెన్ మేడం అయితే మీతో ఒక విషయం చెప్పాలనుకుంటుంది. వార్డెన్ మేడం బయటికి వెళ్ళారు, తీసుకొస్తాను, మీరు వెయిట్ చేయండి అనేసి అక్కడ రాజు అంటూ ఉంటాడనమాట. అయ్యో రాజుగారు మేము త్వరగా వెళ్ళాలి, మీరు త్వరగా వార్డెన్ మేడంని తీసుకురండి అనేసి మిస్సమ్మ అంటదనమాట. సరే అనేసి రాజుగారు అయితే బయటికైతే వెళ్ళిపోతారనమాట. ఇంకో పక్క అయితే చిత్ర మనోహరి అయితే ఇంకా దారిలో ఆగిపోతారనమాట. మనోహరి వాళ్ళ కార్ అయితే టైర్ పంచర్ అయిపోయిద్ది. మనోహరి అయితే కార్ టైర్ అయితే ఇంక మార్చేస్తనమాట. అయినా కానీ మనోహరి అసలైతే ఆ బాగి వాళ్ళు ఎటెళ్ళుంటారంటావు అనేసి చిత్ర అనిద్దనమాట. ఈ పక్క నాకు అనాథాశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళుండొచ్చు, మనం అక్కడికి వెళ్దాం అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా మనోహరి చిత్ర ఇద్దరు అయితే కారులో అయితే అనాథాశ్రమం దగ్గరికి అయితే వస్తారనమాట. ఇదిగో బాగి వాళ్ళ కారు, అయితే వాళ్ళు ఇక్కడే ఉండొచ్చు అనేసి మనోహరి అనిద్దనమాట. సరే మనోహరి మనం బయటే వెయిట్ చేద్దాం అనేసి చిత్ర మనోహరి అయితే అనాథాశ్రమానికి కొద్దిగా దూరంలో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకో పక్క అయితే రాజుగారు అయితే ఇంకా వార్డెన్ సరస్వతి మేడంని తీసుకొస్తూ ఉంటారు. మేడం అసలు బాగి మేడం వాళ్ళు ఏదో పని మీద వచ్చారు, మీరు బాగి గారికి అయితే మనోహరి గురించి నిజం చెప్పేయండి అనేసి రాజు అంటాడనమాట. సరే రాజు అనేసి ఇంకా సరస్వతి వార్డెన్ మేడం కూడా ఆశ్రమానికి వస్తూ ఉంటారనమాట. ఇంకా ఆశ్రమం దగ్గర మనోహరి చిత్ర వాళ్ళని చూసేస్తానమాట వార్డెన్ మేడం అయితే. రాజు అసలు మనోహరి ఇక్కడే ఉంది, నేనైతే ఆశ్రమం లోపలికి కొద్దిగా ఆగి వస్తాను, నువ్వైతే ఆశ్రమం లోపలికి వెళ్ళిపో అనేసి ఇంకా వార్డెన్ మేడం చెప్తుందనమాట. రాజుగారు అయితే ఇంకా ఆశ్రమం లోపలికి అయితే వస్తారనమాట. ఇంకో పక్క అయితే రాథోడైతే ఇంకా మిస్సమ్మతో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా మిస్సమ్మ ఆ పాప ఎవరో పిలిచేయచ్చు కదా అంతలోపు అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకా అక్కడున్న సిరినైతే మిస్సమ్మ పిలుస్తనమాట. సిరి ఇలా రా అనేసి ఇంకా మిస్సమ్మ అయితే పిలుస్తనమాట. ఇంకా మేడం అసలు మీరు మాకు డబ్బులు డొనేట్ చేశారంట కదా, మాకు అన్ని సదుపాయాలు అందుతున్నాయి, మేము చాలా ఆనందంగా ఉన్నాం మేడం, thanks madam మీకు అనేసి సిరి చెప్తూ ఉంటుందన్నమాట. అయ్యో సిరి మీరు thanks చెప్పకూడదమ్మా, చిన్నపిల్లలు ముద్దులే పెట్టాలి, నాకు ముద్దు పెట్టు అనేసి మిస్సమ్మ అనగానే ఇంకా సిరి అయితే మిస్సమ్మకైతే ముద్దులు పెట్టేస్తారనమాట. ఇంకా సిరి నువ్వు నేను చెప్పిన పని చేస్తావా, నువ్వు ఒక రోజైతే ఒక అంకుల్కి అయితే కూతురుగా అయితే నటించాలా, సరేనా సిరి అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట. ఓ యాక్టింగే కదా చేసేస్తాను అనేసి ఇంకా సిరి అనిద్దనమాట. ఇంకా అయినా కానీ మిస్సమ్మ నటించడానికి నేనున్నాను కదా, నేను అసలే బార్న్ ఆర్టిస్ట్ని, పుట్టడంతోనే ఆర్టిస్ట్గా పుట్టాను అనేసి అంజు అనిద్దనమాట. అయ్యో అంజు నువ్వు అవసరం లేదులే అంజు, ప్రస్తుతానికైతే ఈ పాపే కావాలి ఆర్టిస్ట్గా అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట.
ఇంకా సిరి నువ్వు ఎలా యాక్ట్ చేస్తావో చూస్తాను. అక్కడ రాథోడ్ అంకుల్ ఉన్నాడు కదా! ఆ అంకుల్‌ని నువ్వు నాన్నగా అనుకో ఇంకా. మీ నాన్న చాలా రోజుల తర్వాత నీ దగ్గరకొస్తే నువ్వు ఎలా యాక్ట్ చేస్తావో చూపిచ్చు అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. ఇంక మన సిరి అయితే దూరం నుంచి పరిగెత్తుకుంటా నాన్న అనుకుంటూ రాథోడ్ దగ్గరకొస్తదనమాట. నాన్న నువ్వేనా నా నాన్నవి? మీరెలా ఉన్నారు నాన్న? అనేసి సిరి అయితే యాక్ట్ చేస్తూ ఉంటదనమాట. హలో హలో నీది యాక్టింగ్‌లా లేదు, ఓవర్ యాక్టింగ్‌లా ఉంది. ఎలా యాక్ట్ చేయాలో నేను చేసి చూపిస్తాను. మిస్సమ్మ ఇంక నువ్వు నా కళ్ళ వైపే చూడు అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. ఇంకా అంజు అయితే రాథోడ్ ముందుకెళ్ళిద్దనమాట. చాలా దీనంగా మొహం పెట్టి, నాన్న ఇన్ని రోజుల తర్వాత వచ్చారు ఏంటి నాన్న? నన్నెందుకు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు నాన్న? నేను ఏదన్నా తప్పు చేశానా నాన్న? అయినా అమ్మ కడుపులోనే కదా నేను ఉన్నాను. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఎలా తప్పు చేస్తాను? అసలైతే నన్నెందుకు వదిలేసెళ్ళారు? నేనంటే ఇష్టం లేకనే కదా అమ్మ కూడా రాలేదు నా దగ్గరికి అసలు. ఇక్కడ అందరూ నన్ను అనాథ అనాథ అని ఏడిపిస్తున్నారు. నేను అనాథని కాదు. నాకు అమ్మా నాన్నలు ఉన్నారు. వాళ్ళెవరో చెప్పలేక నేను చాలా ఇబ్బంది పడ్డాను నాన్న అనేసి ఇంకా మన అంజు ఎమోషనల్‌గా డైలాగులు చెప్తూ ఉంటదనమాట. రాథోడు మిస్సమ్మ అయితే మన అంజు డైలాగులకి ఏడ్చేస్తారనమాట. హలో హలో రాథోడ్ నా యాక్టింగ్ ఎలా ఉంది అనేసి అంజు అనిద్దనమాట. ఇరగ తీసేసావు అంజు, అసలు ఇరగ తీసావు అంజు అనేసి మిస్సమ్మ రాథోడైతే మంచిగా అంజుని పొగుడతారనమాట. ఇలా యాక్టింగ్ చేయాలి అనేసి ఇంకా అంజు చూపిస్తనమాట. సరే అనేసి సిరి అంటదనమాట. ఇంకా రాజుగారు ఈ పాపనైతే మేము ఒకరోజు మాతో తీసుకెళ్తాము, ఏమన్నా ఫార్మాలిటీస్ ఉంటే చెప్పండి అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. అయ్యో మేడం, అసలు మీ దగ్గర ఉంటే దేవత గుడిలో ఉన్నట్టే, మీరు తీసుకెళ్ళండి, ఆ ఫార్మాలిటీస్ నేను చూసుకుంటానులే, మీ మీద నమ్మకం ఉంది, సిరిని తీసుకెళ్ళండి అనేసి రాజుగారు అంటారనమాట. సరే అని మిస్సమ్మ అయితే సిరిని అయితే ఇంటికైతే తీసుకొస్తూ ఉంటదనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank.